హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ గురించి తెలుసుకుందాం. చూడగానే తినాలనిపించే స్వీట్ రోజెస్. ఇవి చూడడానికి చాలా అందంగాను చాలా రుచిగా ఉంటాయి. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఈ స్వీట్ చేసి పెట్టండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ స్వీట్ రోజెస్ను ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దీనికోసం బౌల్లో ఒక కప్పు మైదా పిండి, అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలి. మీరు మైదా పిండికి బదులుగా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మొత్తాన్ని పిండికి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. తినేటప్పుడు బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఈ నెయ్యి ప్లేస్లో డాల్డా అయినా వాడుకోవచ్చు. ఇలా పిండి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పాలు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టు పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీన్ని పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు పాకం కోసం ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పున్నర పంచదార వేసుకొని ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. పంచదార కొంచెం కరిగాక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఈ స్వీట్ కోసం పంచదార పాకం ఏమీ రానవసరం లేదండి. చేతికి కొంచెం ఇలా జిగురులు అంటుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ పీట పైన పొడిపిండి వేసుకొని చపాతీ కర్రతో ఈ విధంగా చపాతీలా ఒత్తుకోవాలి. చపాతీని మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉండేటట్టు చేసుకోవాలి. ఇలా పల్చగా చేయడం వల్ల లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా చపాతీలా చేసిన తర్వాత ఒక చిన్న కప్పును తీసుకొని వీడియోలో చూపించినట్టుగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక చపాతీకి ఎన్ని వస్తే అన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయాలి. దీన్ని మళ్ళీ మనం పిండి ముద్దలా చేసి వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్లవర్లా చేయడం కోసం ఒక దానిపై ఒకటి ఈ వీడియోలో చూపించినట్టు పెట్టుకోవాలి. తర్వాత వీటిని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు వీడియోలో చూపించినట్టు ఇలా మెల్లగా రోల్ చేసుకుంటూ రావాలి. తర్వాత దీన్ని ఒక నైఫ్ తీసుకుని హాఫ్గా కట్ చేసుకోవాలి. వాటి ఎడ్జెస్ని దగ్గరగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత పెటల్స్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. అప్పుడే మనకు లోపలి వరకు ఫ్రై అవుతాయి. నేను ఎలా అయితే చేసానో మీరు కూడా అలా చేయండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి.
బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి వీటిని వేసుకోవాలి. అటు ఇటు కలుపుతూ బాగా పాకం పట్టించుకోవాలి. వీటిని ఒక అరగంట పాటు అలా వదిలేయాలి. అప్పుడే ఫ్లవర్స్కి పాకం బాగా పడుతుంది. ఈ ఫ్లవర్స్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.